హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఈ సంక్రాంతికి గోధుమ పిండి బెల్లంతో gavalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కొలతలతో సహా చెప్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయండి, చాలా క్రంచీగా ఉంటాయి. మీరు మైదాపిండి గవ్వల కంటే కూడా ఇవే బాగుంటాయి. ఇలా gavalu చేసి హాస్టల్కి వెళ్ళే పిల్లలకి ఇచ్చారంటే నెల వరకు నిల్వ ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ గోధుమ పిండి బెల్లం గవ్వల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సన్నది సూజీ రవ్వ అంటాము, బాంబే రవ్వ అంటాము, అది ఒక పావు కప్పు వేసుకోండి. ఇది వేయడం వల్ల మంచిగా క్రంచీగా వస్తాయండి ఉప్మా రవ్వ వేయడం వల్ల. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ కంటే తక్కువ వంట సోడా, చిటికెడంత ఉప్పును వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది స్వీట్ రెసిపీ కాబట్టి చిటికెడంతా ఉప్పు వేసుకుంటే స్వీట్ బ్యాలెన్స్ అవుతుంది, టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి ఉప్పు కొద్దిగా చిటికెడంతా వేసుకోండి. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. వేడి చేయాల్సిన అవసరం లేదండి, పచ్చిదే వేసుకోండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. వేసుకొని పిండి ఉండలేమి లేకుండా చేతితోని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని ఇలా ముద్దలాగా కట్టారంటే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. చూడండి, ఇలా ముద్దలాగా రావాలి. అప్పుడే మనకి gavalu క్రంచీగా ఉంటాయి. మీకు ఇలా రాలేదు అంటే మీరు తీసుకున్న నూనె కానీ నెయ్యి కానీ తగ్గిందని అర్థం. మరి కొద్దిగా వేసుకొని కలుపుకొని ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నీళ్ళు అనేది ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దండి, పిండిని కలుపుకుంటూ చూసుకుంటూ వేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది పూరి పిండిలాగా కొద్దిగా గట్టిగా ఉండాలి. అప్పుడే మనకి gavalu అనేది అనుకున్న షేప్లో ఉంటుంది, మంచిగా ఫ్రై అవుతాయి, క్రంచీగా ఉంటాయి. కాబట్టి పిండిని ఎప్పుడైనా కొద్దిగా గట్టిగానే పూరి పిండిలాగా కలుపుకోండి. చూడండి, పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 15 నిమిషాల పాటు పిండిని నాననివ్వండి. ఇలా 15 నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసుకొని పిండిని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకోండి. పిండి ముద్ద సైజ్ అనేది మరి పెద్దగా తీసుకోకండి, మనకి gavalu మందంగా వచ్చి క్రంచీగా ఉండవు కాబట్టి బాల్ సైజ్ ఎప్పుడైనా కూడా కొద్దిగా చిన్న సైజులోనే తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చిన్న సైజు బాల్స్నే చేసుకోండి. అప్పుడే మనకి gavalu లోపల వరకు వేగుతాయి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, మరీ రౌండ్ షేప్ అవసరం లేదు, కొద్దిగా రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుంది, మరి పర్ఫెక్ట్ రౌండ్ షేప్ అవసరం లేదు. ఇలా పిండి ముద్దలన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు మీ దగ్గర గవల చెక్క ఉంటే గవల చెక్క పైన అయినా ఈ విధంగా గవల్లాగా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ఇది చేసుకోవడం, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మీ దగ్గర ఇలాంటి గవల చెక్క లేకపోతే ఇలాంటి జల్లెల గరిట ఉంటుంది కదా, దానిపైన కూడా ఇలా పిండిని పెట్టుకొని గవ్వలాగా అయినా చేసుకోవచ్చండి. మీరు గవల చెక్క పైన చేసుకుంటే ఎలా వస్తాయో gavalu సేమ్ దీనిపైన చేసినా కూడా అలాగే వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి.
ఉంటే దానిపైన చేసుకోండి, లేకపోతే ఇలాంటి జల్లగరిటె పైన అయినా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, అన్నిటినీ ఇదే విధంగా చేసుకొని పెట్టుకోండి. gavalu మనకు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్లోకి సరిపోయినన్ని గవ్వల్ని వేసుకోండి. చూడండి, ఆయిల్లోకి సరిపోయినన్ని గవ్వల్ని వేసుకొని ఎంబడే కదిలించకుండా కొద్దిగా వేగిన తర్వాత గరిటెతోనే అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు వేగి క్రంచీగా ఉంటాయి. చూడండి, ఈ కలర్ రావాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా గవ్వల్ని కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి gavalu, మంచిగా వేగిపోయాయి చూడండి. ఇలా అన్ని గవ్వల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, gavalu ఎంత క్రంచీగా వచ్చాయో చూడండి. ఇలా మంచిగా నేను చెప్పినట్టు చేయండి, మీకు కూడా ఇలా క్రంచీగా వస్తాయి. మీరు మైదా పిండి గవ్వల కంటే కూడా ఇవే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న గవ్వలన్నింటినీ పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు తరిగిన బెల్లం వేసుకోండి. అందులోకే అర కప్పు దాకా నీళ్ళను పోసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోండి. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత బెల్లం వాటర్ని వడపోసుకోండి. ఇలా వడపోయడం వల్ల బెల్లంలో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉన్నా మనకి స్ట్రైనర్లోకి వచ్చేస్తాయండి. ఇప్పుడు వడపోసుకున్న ఈ బెల్లం నీళ్ళను అదే కడాయిలోకి పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ అంత యాలకుల పొడిని వేసుకొని కలుపుకోండి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుందండి యాలకుల పొడి వేయడం వల్ల. ఇప్పుడు లైట్ తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇలా లైట్ తీగ పాకం రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వల్ని ఇందులోకి వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే పాకం మంచిగా గవ్వలకన్నింటికి మంచిగా పడుతుంది. చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని విడదీసుకొని ఒక ఎయిర్ టైట్ ఉన్న డబ్బాలో పెట్టుకున్నారంటే నెల వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి, చాలా క్రంచీగా ఉంటుంది. చూసారు కదా, ఈ బెల్లం గోధుమ పిండి gavalu చేయడం ఎంత ఈజీయో కొలతతో సహా చెప్పాను. ఈ సంక్రాంతికి ఇలా హెల్తీగా టేస్టీగా ట్రై చేయండి. నెల వరకు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి.
మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy tasty healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.